హాయ్ ఫ్రెండ్స్ మనకందరికీ తెలుసు శకుని ఎవరు అని బహుశా కొంతమంది తెలిసి ఉండొచ్చు ఉండకపోవచ్చు అయినా పర్వాలేదు ఇప్పుడు మనం ఫ్రెండ్స్ శకుని అంటే ఫస్ట్ మనకు గుర్తు చెది పాచికలు అలాగే మాయత్తు గడలు మోసం ఇంకా శకుని కౌరువులైపు ఉంటూనే కౌరవ సామ్రాజ్యాన్ని గురవంశస్థులను నాశనం చేశాడు అలాగే ఈ ఆటతో మోసం చేసి కౌరవుల చేతిలో పాండవులను ఓడిపోయేలా చేశాడు అయితే శకుని చెడ్డవాడు అని అందరికీ తెలుసు కానీ మంచివాడు అని కొంతమందికి తెలుసు అయితే కేరళలో ఇతని గుడి కూడా ఉంది అలాగే అక్కడి ప్రజలు అతన్ని పూజిస్తారు కూడా అలాగే ఒక దేవులా పూజిస్తారు ముఖ్యంగా ఫ్రెండ్స్ కేరళలో ఒక తెగవారు శకుని దేవుళ్లా పూజిస్తారు అలాగే శకునికి ఉన్న పట్టుదల అతనికి సొంతం ఇంకా ఎవరికి లేదని చెప్పాలి అలాగే శకునికి తెలిసిన ఎత్తులు పై ఎత్తులు చేసి కురు సామ్రాజ్యం నాశం చేశాడు అలాగే కుట్రలు కుతంతరులు అతనికి తెలిసిన విధంగా ఎవరికి తెలియదు అయితే ఫ్రెండ్స్ శకుని ఇలా ఎందుకు మారాడు అలాగే ఈ పాచకులు వెనుకున్న రహస్యం ఏమిటి ఎందుకు ఈ పాచికలు శకుని మాటలు వింటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్లైకెన్ మీద నోటిఫికేషన్ చేయండి ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ అనేది మరిన్ని వీడియోలు చేయడానికి ఒక మోటివేషన్ లాగా ఉంటుంది అయితే వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్ శకుని అసలు పేరు శుభల్లో తమ్ముడు అంటే రాజు శుభలుడికి చెందిన కొడుకులో గొప్పవాడు అని అర్థం శకుని జన్మించింది గాంధర రాజ్యంలోని కానీ అది ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్ లో పిలువబడుతుంది శకును తండ్రి శుభల అలాగే శకుని చిన్నతనం నుండి చాలా తెలివి అలాగే ఫ్రెండ్స్ చాలా సినిమాలు చూసి ఉంటాం శకుని వంగినట్లు ఉంటాడు కానీ అది అంగవైకల్యం లేదు చిన్నప్పుడు అతని తండ్రి అతడి తోడ ఎముకలను వచ్చేశాడు ఇక మహాభారత యుద్ధానికి కారకుడు శకుని అని ప్రతి ఒక్క హిందువుకి తెలిసిన విషయం ఇంకా అయితే శకుని గాంధారికి తమ్ముడు గాంధారి చాలా అందమైన అపూర్వంగా ఉండేది గాంధారికి పెళ్లి చేయాలని సుబెలా గొప్ప గొప్ప పండితులను పిలిపించి గాంధారికి పెళ్లి చేయాలని ఆమె జాతకాన్ని చూడమని చెప్తాడు ఆమె జాతకం ప్రకారం ఆమెకి కొజ దోసం ఉందని అంటే గాంధారిని ఎవరైతే మొదటగా పెళ్లి చేసుకుంటారో అతను వెంటనే చనిపోతారని చెప్తాడు వెంటనే ఇది విన్న తండ్రి అలాగే సభలో వారంతా ఆశ్చర్యపోతూ చాలా బాధపడతారు కూడా దీంతో తండ్రి సుబెలా దీనికి నివారణ లేదా అని పండితులను అడుగుతాడు దీన్ని నివారించేందుకు గాంధారిని మేకపోతూకిచ్చి పెళ్లి చేయాలని పండితులు చెబుతారు దీంతో చేసేది ఏమీ లేక మేకతో పెళ్లి చేస్తారు తర్వాత ఆ మేకపోదు చంపేస్తారు కూడా అయితే ఫ్రెండ్స్ ఈ రాశ్యం అనేది కేవలం గాంధారి కుటుంబానికి మాత్రమే తెలుసు తర్వాత గాంధారి వివాహం జరపాలని నిశ్చయించుకున్నట్లు వరుడి కోసం ఆహ్వానాలు పంపుతారు ఇక గాంధారి అందానికి మంత్రమక్తులైన దుధరాష్ట్రుని తల్లి అంపిక ఎలాగైనా తన ఇంటి కోడలు చేసుకోవాలని పట్టుబడుతుంది అయితే గాంధారి తండైన శుభహుడు గాంధార రాజ్యానికి రాజు అతని వంద మంది కొడుకులు ఉండేవారు గాంధారి ఒక్కటే కూతురు అతను గాంధారిని దుధ పెళ్లి చేస్తాడు దుధరాష్ట్రుడికి చింతతనం నుంచే చూపు లేదు అలాగే తన భర్త చూడలేని తాను కూడా చూడకూడదు నిర్ణయించుకుంటుంది అలాగే కొన్ని రోజుల తర్వాత గాంధారి తనకు పట్టిన కుజ అలాగే తనకు జరిగిన వివాహం గురించి దుధరాష్ట్రుడికి చెబుతుంది దీంతో దుధరాష్ట్రుడు కోపంతో నన్ను మోసం చేశారని గాంధారి కుటుంబాన్ని అంత చేరసాల్లో బంధిస్తాడు అలాగే వాళ్ళను అనేక చిత్రంశాలు పెట్టేవాడు వాళ్లకు కేవలం అన్నం పెట్టేవారు ఇదంతా చంపడానికి ఒక ప్రణాళిక అని తెలుసుకున్నాడు శుభోలుడు అయితే ఇది తెలుసుకున్న శుభోలుడు పెట్టిన గుప్పెడన్నం తన చిన్న కొడుకు శకునికి పెట్టేవాడు ఎందుకంటే అతనే మా ప్రతీకారం తీర్చుకుంటాడని అతనికి అన్నం పెట్టాడు వాడు అలాగే ఆకలితో తన తోబుట్టులంతా చనిపోతారు తర్వాత శుభలుడు మరించే స్థితిలో ఉన్నప్పుడు తన చిన్న కొడుకు విడుదల చేయండి అతనైనా మా వంశాన్ని నిలబెడతారని దుతరాష్ట్రుని వేడుకుంటారు అలాగే తన అక్క గాంధారి కూడా వేడుకుంటుంది తర్వాత దుతరాష్ట్రుడు చివరికి శకుని నుండి విడుదల చేస్తాడు చనిపోయే స్థితికి చేరుకున్న శుభలుడు శకుని పిలిచి నీవు నేను చనిపోయిన తర్వాత నా ఎముకల్లోని బగాంత ఉంటుంది కాబట్టి ఎముకలను తీసి పాచుకలు తయారు చేసి నీవు మనసులో ఏమి అనుకుని వేస్తే అదే జరుగుతుంది నీకు జూదంలో మంచి పట్టుంది కాబట్టి జూదమాడి కౌరువుల సామ్రాజ్యాన్ని నాశం చేయాలని ప్రమాణం చే చేయించుకుంటాడు తండ్రి తనకు చెప్పిన మాటలే శకుని తన జీవిత లక్ష్యంగా చేసుకున్నాడు చివరికి అతని తండ్రికి ఇచ్చిన మాటను నెరవేర్చుకుంటాడు కూడా తన పాచకుల శక్తితో పాండవుల కౌరవుల మధ్య గొడవలు పెడతాడు పాండవులకు కౌరవులకు మధ్య మహాభారత యుద్ధాన్ని జరిగేలా చేసి కౌరవ సామ్రాజ్యాన్ని నాశనం చేస్తాడు అలాగే శ్రీకృష్ణుడు పాండవులతో కలిసి మొత్తం పన్నెండు మంది మాత్రమే బతుకుతారు